సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోల వేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. గోరంత సేవకు కొండంత ఫల పథకము. 12/1/2003వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. పరమాత్మ నరావతారమున భూలోకమునకు వచ్చినప్పుడు ఆయన మానవుల భక్తికి పరవశించుచుండును. ఈ భక్తి మద్యమును సేవించి ఆ మైకములో వారు కోరిన వరములు ప్రసాదించుచుండును. ఎంత నిష్కామ భక్తిని కలిగియున్నను ఎప్పుడో ఒకప్పుడు మానవుని యొక్క నైజము బయటపడక మానదు. ఆ నైజమే స్వార్థము. ఆ స్వార్థముతో కోరు వరములతో ఒక్కొక్కసారి భగవంతునికే కాక ఆ కోరిన మానవునికే అనర్థము వాటిల్లును. భస్మాసురుడు కోరిన వరం అట్టిదియే కదా. దాని వలన స్వామికి ముప్పు వచ్చుటయే కాక చివరకు వాడే నశించినాడు. కావున వాని తపస్సు వానినే నశింపచేసినది. మరియు స్వామి వరము నీయకుండా తిరస్కరించవచ్చును గదా. కానీ వాడు ఇచ్చిన భక్తి మద్యము అను మైకముతో స్వామి భోళాశంకరుడైనాడు. కావున అవతరించుటకు ముందు కాలభైరవునకు గట్టిగా ఈ విధముగా శాసనములనిచ్చును. నేను భూలోకమునకు పోయినప్పుడు చాలా ప్రమాదకరమైన మానవుల మధ్యకు వెళ్ళుచున్నాను. వారు అతి తెలివి గలవారు. వారి అతి తెలివి వలన ఆత్మ వినాశనము, పరవినాశము, గురు వినాశము సంభవించును. వారు అతి తెలివి చేత భక్త సులభుడైన నా చేత భక్తి మద్యమును త్రాగించి అంతములో వినాశకరములగు వరములను కోరును. కొందరు నిష్కామ కర్మసేవా భక్తి అను మహాశక్తివంతమైన మద్యమును నాచే త్రాగింతురు. అట్టి భక్తులు నిష్కామముగానే ఉందురు. కానీ ఎప్పుడో ఒకప్పుడు వారి నైజగుణమగు స్వార్థము విజృంభించును. కావున అట్టి సమయములలో నేను మైకములో పడి ఇచ్చిన వరములను నిష్ఫలములగునట్లు చేయుము. అప్పుడు నేను నిన్ను దూషించి నీపై ఆగ్రహించెదను. ఆ సమయమున భయంకరమైన రవమును అనగా గర్జనము చేసి నన్ను నియమించుము. ఇదే కాల ఆ సమయమునందు భైరవ భయంకరమైన రవమును చేయుట. కావున కాలభైరవుడు నీ పేరు కాదు, బాధ్యతకు ఆ పేరు. నీవు ఇట్లు చేయకున్నచో నేను తర్వాత పైకి వచ్చినప్పుడు నిన్ను ఈ పదవి నుండి తొలగించవలసి వచ్చును. ఈ విధముగా అవతార కార్యక్రమమంతయును స్వామి స్వయముగా రచించి ఇచ్చిన ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకారమే జరుగును. స్వామి శాసనానుసారముగా ఆ ప్రణాళికను నిర్దాక్షిణ్యముగా అవసరమైనచో అవతార పురుషుని సైతము గర్జించి నియమించుటయే కాలభైరవుని కర్తవ్యము. ఇది అంతయును స్వామి శాసనమే కావున స్వామి యొక్క స్వాతంత్ర్యమునకు అధికారమునకు ఎట్టి భంగము లేదు. అందువల్లనే స్వామి మద్యపానము చేయుచున్నవానిగా దర్శనమిచ్చుచుండును. ఆ దర్శనములోని అంతరార్థమిది. అయితే అంతయును నిర్దిష్ట ప్రణాళిక ప్రకారమే జరుగుచున్నది కదా. మనము అవతరించిన స్వామిని సేవించుట వ్యర్థము. ప్రణాళికలో ఉన్నచో అది మనకు లభించియే తీరును. దానికి సేవ యొక్క అవసరం లేదు కదా. ప్రణాళికలో లేనిచో ఎంత సేవ చేసినను లభించదు. అప్పుడు సేవ అవసరం లేదు కదా అన్న సంశయము వచ్చును. దీనికి సమాధానము ఏమి అనగా, కాలభైరవుని ప్రణాళికలో ఎవరు ఎట్టి సేవను చేసినచో వారికి ఎట్టి ఫలమును ఎక్కడ ఎచ్చట వారి యొక్క నిజమైన అవసరములకు అందచేయవలయును అని స్పష్టముగా వ్రాయబడియే ఉన్నది. కావున నీవు చేసిన సేవకు సరి అయిన ఫలమును పొందుట ప్రణాళికలోని అంశమే కావున నీ సేవ వ్యర్థము కాదు. కాకున్నచో ఏ సేవకు ఎట్టి ఫలము, ఆ సేవ యొక్క విలువ ఎంత, ఆ సేవ యొక్క ఫలము ఎంత మొదలగునవి స్వామి నిర్ణయించి ఇచ్చినవే ప్రణాళికలో ఉన్నవి. వాటిని ఆ ప్రణాళిక ప్రకారము జీవులకు నిష్పక్షపాతముగా అందచేయు అధికారమును అవసరమైనచో తనను గర్జించి అయినను దానిని అమలు చేయు అధికారమును కాలభైరవుని చేతిలో స్వామి పెట్టియున్నారు. అనగా స్వామి చేత భక్తి మద్యమును త్రాగించి గోరంత సేవకు కొండంత ఫలమును దాన స్వభావము వలన మానవుడు కోరవచ్చును. భస్మాసురుడు కోరినది అదే కదా. వాడు చేసిన తపస్సు గోరంత, వాడు కోరిన వరము స్వామిని కూడా భస్మము చేయగల శక్తి కొండంత. భక్తి మద్యము యొక్క మైకములో స్వామి వరము ప్రసాదించినాడు. పోనీ దాని వలన వాడు ఏమైనను లాభపడినాడా? లేదు, లేదు. వాడే చివరకు అంతమైనాడు. కావున ఇట్టి సమయములందు ఆ భక్తుని శ్రేయస్సు కొరకే కాలభైరవుని నియమాధికారము అవసరమా కాదా? కావున దీని వలన చిట్ట చివరకు ఆలోచించి చూచినచో ఇది జీవులకే ఉపకారమగుచున్నది. అయితే గోరంత సేవకు కొండంత ఫలము లభించి ఆ ఫలము మనకే సద్వినియోగమునకు అవకాశము లేదా? ఇట్టి అవకాశము కూడా కలదు. నీవు గోరంత సేవను చేసి ఆ సేవకు ఎట్టి ఫలమును ఆశించకుము. నీవు చేసిన సేవయే నీ పురాకృత పుణ్యకర్మ ఫలమని భావించుము. ఫలమునకు మరి ఒక ఫలము ఉండదు. ఇట్టి భావముతో నీవు చేసిన సేవకు ఎట్టి ఫలమును కోరక నిస్వార్థ భావముతో ఉందువేని నీ గోరంత సేవకు కొండంత ఫలము అనుగ్రహించబడును. అయితే దానిపై నీకు కోరిక లేనందున ఆ కొండంత ఫలమును నీ ఖాతాలో జమ చేయబడినట్లు నీకు తెలియదు. ఈ జమ చేసినది నీకు తెలియదు. ఏలననగా నీ గోరంత సేవయను 100 రూపాయలు నీవు స్వామికి దానముగా సమర్పించియున్నాను అనుకొనుచున్నావు. దానము చేసిన తర్వాత దానిని వడ్డీతో కలిపి నాకు ఇవ్వమని అడుగుటలేదు కదా. కావున నీవు ఆ గోరంత సేవకు గోరంత ఫలమును కూడా కోరుటలేదు. ఇప్పుడు ఈ కొండంత ఫలము నీకు తెలియకుండా కాలభైరవుని అధీనములో ఉన్నది. ఇది నీకు తెలియదు కాన నీవు అవసరము లేకున్నను దానిని తీసుకొని ఖర్చు పెట్టుకొనవు. ఆ కొండంత ఫలము స్వామి అధీనములో కూడా ఉండదు. ఏలననగా నీవు స్వామికి భక్తి మద్యమును త్రాగించి నీకు అవసరము లేనప్పుడు స్వామిని ధనమును ఇమ్మని కోరగా స్వామి ఆ మైకములో దాని నుండి తీసి ఇచ్చును. కావున ఆ కొండంత ఫలము నీకు తెలిసినను లేక స్వామి అధీనములో ఉన్నను అనవసరముగా దుర్వినియోగమై వ్యర్థమగును. కాలభైరవునిచే నీవు భక్తి మద్యమును త్రాగించలేవు. ఏలననగా కాలభైరవుడు చాలా కఠోర హృదయుడు. నీ మద్యము నీ పాత్రలోనే ఉండును. దానిని ఎట్టి పరిస్థితులలోనూ అంటడు. కావున సర్వము స్వామి ఇచ్ఛానుసారమే కాలభైరవుని అధీనములో ఉన్నది. నీవు భక్తిని త్రాగించినను ప్రయోజనము లేదు. కాలభైరవుని చేత త్రాగించలేవు. కావున స్వామిని మస్కా కొట్టి ఆత్మ వినాశకరమగు వరములను కోరుకొనుటను విరమించుకొనుము. ఆ సమయమున నీకు వరములు లాభకరముగానే తోచును. కానీ అవి భస్మాసురుని వలె నిన్నే అంతమొందించును. కావున ఎట్టి ఫలములను ఆశించక నీవు స్వామికి చేసిన సేవ నీ పుణ్యఫలమే అని భావించుచు నీ యథాశక్తి స్వామిని సేవించుటయే నిజమైన అత్యుత్తమ మార్గము. దీనికి చక్కని ఉదాహరణము రాజసూయయాగమున స్వామి వేలు తెగి రక్తము కారుచుండగా అవభృత స్నాతయైన ద్రౌపది అమంగళకరమైనను అనర్థకరమని తెలిసియును తన పట్టు చీరను చించి స్వామి వేలుకు కట్టినది. అష్టపత్నులు అచ్చట ఉన్నను అట్లు చేయు సేవ వారికి స్ఫురించలేదు. ఇది నాకే స్ఫురించి నేనే చేసితిననగా ఇచ్చట ఎవరునూ చేయని నేను మాత్రమే చేసిన పూర్వపుణ్య తపస్సు యొక్క ఫలము అని ద్రౌపది భావించినదే తప్ప ఈ సేవకు ప్రతిఫలముగా నా వేలు ఎప్పుడైనను ఇట్లు తెగినచో పరమాత్మ ఎవరినైనను ప్రేరేపించి నా వేలికి గ్రుడ్డ ముక్క కట్టునట్లు చేయునులే అని అనుకొనలేదు. ఆమె అట్లు భావించి ఉన్నచో ఆ గుడ్డ ముక్కను వడ్డీతో కలిపినచో చక్రవడ్డీ అయినను ఒక చీర మాత్రమే దుశ్శాసన వస్త్రాపహరణ సమయమున లభించియుండును. దుశ్శాసనుడు ఆ లభించిన ఆ రెండవ చీరను లాగినప్పుడు ఆమె దారుణ దుఃఖమునకు గురి అయి ఉండిది. కానీ ఆమె స్వామి వ్రేలికి చుట్టిన గుడ్డ ముక్క తన యొక్క పుణ్యఫలమని భావించి ఆ ఫలమునకు మరి యొక్క ఫలము ఉండదని నిశ్చయించినది. కావున అసలు ఆ విషయమునే మర్చిపోయినది. అందుకే వస్త్రాపహరణ సమయమున, స్వామి, నేను ఆనాడు మీ వేలుకు గుడ్డముక్క కట్టినాను, నాకు ఇప్పుడు ఆ ఫలము నిమ్ము అని ప్రార్థించలేదు. ఎలా అనగా ఆనాడు ఆమె చేసినది కర్మయని భావించలేదు. కావుననే ప్రాణము మీదికి వచ్చినను ఆ కర్మకు ఫలమును యాచించలేదు. కావుననే ఆమె గోరంత సేవకు కొండంత ఫలముగా ఆమె పేరున జమ చేయబడినది.
ఆమెకు అనంతమైన సంఖ్యలో చీరలుగా మారినది. కావున ఓ దత్త సేవకులారా, మీరు ఈ గోరంత సేవకు కొండంత ఫలము అను పథకములో చేరండి, తరించండి. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.